మెంతికూర దొండకాయ కర్రీ అయితే ఈరోజు చేయడం జరిగింది. టేస్ట్ అయితే అదిరిపోయింది, గుమ్మ గుమ్మలాడే టేస్ట్, మసాలాలు అసలు నూనెలాగా అదిరిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా.
మెంతి కూర దొండకాయ కర్రీ అయితే చేయబోతున్నాం. దొండకాయలు, తర్వాత టమోటా, మెంతి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్. సో ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. సో దొండకాయ మెంతి కూర స్టార్ట్ చేస్తున్నాం. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. కొద్దిగా నూనె వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కల్లుప్పు, కొబ్బరి, తెల్లగడ్డ మనము పొడిగా చేసుకుందాం. టమోటా, పసుపు, తెల్లగడ్డ,
కొబ్బరి
కొబ్బరి పేస్ట్లో కూడా మనము పసుపు వేసుకుందాం.
పొడి పొడి పేస్ట్ కాదు.
కొబ్బరి తెల్లగడ్డ పొడిలో మనం కొంచెం పసుపు, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా వాటర్. ఇప్పుడు మనం మెంతాకు వేసుకుందాం. మనం ఇట్లా మొత్తం పొడిలో వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. తర్వాత దాన్ని వచ్చి మనం దొండకాయని ఇట్లా కట్ చేసుకొని మధ్యలో వేసుకోవాలి మసాలాని. సో ఇట్లా మనం మొత్తం కలుపుకున్న మసాలాని తీసుకొచ్చి దొండకాయలని 4 పీసెస్ కట్ చేసుకొని ఇట్లా మధ్యలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. బాగా వేయించుకోవాలి.
సో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. కొద్ది కొత్తిమీర వేసుకుందాం. సో మొత్తం అన్నీ వేసుకుని వేయించుకుందాం. ఒక పక్క వేయించుకుంటూనే ఒక పక్క దొండకాయలు కట్ చేసుకొని మసాలా వేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, దొండకాయ మసాలా వేసుకుని వేసుకుందాం. ఈ దొండకాయలు మసాలా పెట్టిన తర్వాత ఇక్కడ వేసుకోవాలి కుక్కర్లో. సో ఫైనల్గా మనము దొండకాయ అన్నిటికీ మసాలా పట్టేసిన తర్వాత ఇటు బాగా వేయించుకోవాలి. దొండకాయ మెంతాకు కర్రీ చూడండి, బాగా వేగుతుంది దొండకాయ మెంతాకు కర్రీ. కొద్దిగా వాటర్ వేసుకుందాం. సో ఇప్పుడు మనం కుక్కర్ని పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి.
2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. చూడండి, మొత్తానికి అయితే దొండకాయ మెంతాకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో చూడండి ఎంత కమ్మగా ఉందో.
ఇది రైసు చపాతీ అన్నంలో బాగుంటుంది.
రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. మసాలా గుమ్మ గుమ్మ కొడుతుంది, అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.